నమస్తే అండి. ఈరోజు నేను చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. దానికి కావలసిన వస్తువులు: చికెను, ఒక పుదీనా కట్ట, ఒక కొత్తిమీర కట్ట, ఒక పచ్చిమిరపకాయలు ఈ సైజు ఇవి ఒక 9 వేసుకున్నానండి. కోసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయ మటుకు నేను కొయ్యనండి, అలాగే వేసేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, నెయ్యి, పెరుగు, ఉల్లిపాయలు, తగినంత నూనె, biryani ఆకు, లవంగాలు. పట్టా కూడా వేస్తానండి, ఈరోజు నా దగ్గర లేదు లవంగాలు. పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలండి. పెట్టుకొని తగినంత ఆయిలు, ఇంకా ఆయిల్ కొంచెం కూడా వేసుకోవచ్చండి. మేము ఇలాంటి వాటన్నిటికీ ఆవు నెయ్యే వాడతామండి, ఫ్యాట్ లేకుండా ఉంటుందని. మామూలుగా పచ్చళ్ళలో వాటిల్లో అయితే మామూలు నెయ్యి కొద్దిగా వాడతాం, కానీ ఎక్కువ ఆవు నెయ్యే వాడతామండి. నెయ్యి కొంచెం, యాలకులు, లవంగాలు ఒక 15 లవంగాలు దాకా తీసుకున్నానండి. ఒక 5 యాలకులు తీసుకున్నాను. biryani ఆకండి. తర్వాత ఉల్లిపాయలు సన్నగా కోసుకున్న 2 ఉల్లిపాయలు పొడవుగా సన్నగా కోసుకోవాలి. ఇది బాగా ఎర్రగా ఉప్పు అండి. ఈ కూర ఎంత ఉందో, ఇది అర కేజీ ఉందండి. ఈ కూర ఎంత ఉన్నా కూరకు సరిపడే ఉప్పు వేసుకోవాలి ఇందులో. నేను అన్నం వేరే ఉడకబెట్టి వేస్తానండి, అందుకని అన్నానికి అందులో వేస్తాను. కూరకు సరిపడే ఉప్పు వేసేస్తాను. బాగా ఎర్రగా వేగనివ్వండి ఉల్లిపాయలు. ఇట్లా ఎర్రగా వేగినాకండి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ biryani సరిపడా వేసుకోవాలి. వేసుకొని బాగా బాగా ఎర్రగా పచ్చి వాసన అంతా పోయేదాకా వేసేసుకొని, నేను చెప్పాను కదండి, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి కోయనండి నేను, అలాగే వేసేస్తాను. వేసి బాగా ఈ ఆకంతా కొంచెం వేగేదాకా ఉంచుకొని కొత్తిమీర కూడా కోయటం. బాగా వేగినాకండి కూర వేసేసుకున్నాం. ఇందాక ఉప్పు, కూరకు సరిపడా ఉప్పు కూడా వేసాం కదండి. ఇప్పుడు పసుపు వేసేసుకున్నాం.
వేసి బాగా కలిపేసుకొని బాగా ఇట్లా కలిపి కొద్దిసేపు ఉంచితే నీరు వస్తే కొంచెం ఇంకేదా ఉంచుదాం మనం. ఆ తర్వాత పెరుగు వేసుకుందాం. 3 గంటల స్పూన్ పెరుగండి. ఈ పెరుగు కూడా వేసేసుకొని, ఈ చికెన్ కాబట్టి ఇంక నీళ్ళు కూడా అక్కర్లేదండి, దానంతా అదే బాగా మెత్తగా ఉడికిపోయినాక నేనండి రైస్ విడిగా ఉడకబెట్టి వేస్తాను ఇందులో. అందుకని ఇది ఇంతవరకు అట్లా ఉంచి బాగా దగ్గరికి వచ్చేదాకా, అందులో పెరుగులో నీరు వస్తుంది కదండి, బాగా ఉడికిపోద్ది. ఈ లోపల మనం బియ్యంలో 4 లవంగాలు, biryani ఆకు, బియ్యంకి సరిపడా ఉప్పు, బియ్యంకి సరిపడా వేసేసుకున్నాము. బియ్యం సరిపడా ఉప్పు, అర కేజీ బియ్యానికి అర కేజీ కూర వేసానండి. ఈ డబ్బాతో 2 నిండుగా కూర ఏమో అర కేజీ పైనే ఉందండి కొంచెం. అది వేసి ఇది కూడా బాగా ఎట్లా హాఫ్ ఉడికేటట్టు ఉడుకొని బాగా పూర్తిగా వంచేసుకొని ఈ లోపల ఇది బాగా దగ్గరికి వచ్చినాక వేసుకోవాలండి. బియ్యంలోనండి ఆయిల్ కూడా వేసుకోవాలి, కొంచెం పొడి పొడిగా వస్తుంది అన్నం. ఇట్లా బాగా మధ్య మధ్యన కలుపుకుంటా బాగా దగ్గరికి వచ్చేయాలండి. ఇది కొద్దిగా నీరు తగ్గినాక అప్పుడు అన్నం పొయ్యి మీద పెట్టేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కుక్కర్ ఉన్నోళ్ళు రైస్ కుక్కర్లో వేసుకోవచ్చండి. నేను చెప్పాను కదండి, నేను కుక్కర్ వాడను, అందువల్ల నేను విడిగానే పెడతాను. ఇలా మూత పెడితే బాగా మగ్గుద్దండి. మీడియం ఫ్లేమ్లో పెడితే బాగా బాగా మగ్గుతూ ఉంటుందండి. ఇలా అన్నం ఉడికిచ్చేసుకుంటే, చెప్పాగా అన్నం హాఫే ఉడకాలండి. చూపిస్తాను నేను మీకు. వెలిగించుకుంటే సరిపో, ఇలా ఉడుకుద్దండి. ఇట్లా బాగా మధ్య మధ్యన కలుపుకుంటూ బాగా దగ్గరికి రానిస్తే ఈ లోపల రైస్ కూడా ఉడుకుద్దండి. అప్పుడు దీనిలో వేసేసుకోవడం ఇట్లా బాగా నిదానంగా. చికెన్ కాబట్టి పెరిగేసాం కదండి, దాంతోనే ఉడికిపోద్ది. ఈ రైస్ ఇట్లా పెట్టుకొని సగం బడ ఉడకనిచ్చినాక ఈ లోపల ఈ కూర కూడా బాగా దగ్గరికి వచ్చేస్తుందండి, వేసేస్తాం. ఆయిల్ అంతా బాగా పైకి రావాలండి. అదిగోండి, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వస్తుంది. ఇంకొక సేపు ఉంచుదామండి. ఈ లోపల బియ్యం చూసుకొని సగం ఉడకాలండి, ఎక్కువ ఉడకకూడదు మళ్ళీ. ఇక వాష్ చేసుకుందామండి. ఒక్క చుక్క కూడా లేకుండా వాష్ చేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇదండి బాగా లెవెల్లో పెట్టేసుకొని దీనిలో రైస్ వేసేద్దామండి. సగం ఉడకనిచ్చి ఒక్క చుక్క కూడా లేకుండా నీళ్ళు ఇచ్చేసేసుకోవాలండి. వాష్ చేసుకొని అప్పుడు దీని మీద మూత పెట్టి అంత రైస్ అంతా వేసేసండి. బాగా ఒక్కసారి ఇట్లా ఇట్లా అనుకొని సిమ్లో పెట్టి ఒక్క 5 నిమిషాలు దీని మీద బరువు ఏదైనా పెట్టాలండి. నేను ఇది పెట్టినా చాలండి, కొంచెం బరువు అయినా చాలు. తీసేసి ఒక్కసారి కలుపుకుందాం కింద నుంచి పైకి ఇట్లా కదలకుండా. ఒక్కసారి కలుపుకొని దీనిలోనండి ఇగో ఎగ్స్ ఉడకబెట్టుకొని ఎగ్స్ పెట్టేస్తానండి. నేను కావాలంటే చికెన్ కర్రీ చేసుకొని కూడా నంచుకోవచ్చండి. మేము తక్కువ మంది ఉంటాం కనుక హెవీ అయిపోద్దని చేయలేదండి. ఇదిగో జీడిపప్పు నేను ముందు వేయనండి, మెత్తపడతాయి జీడిపప్పు. లాస్ట్లో మనం తినే ముందు వేసుకుంటే మెత్తబడ బాగుంటాయి. కలిపి ఒకసారి వేసేసుకుంటే tasty గా ఉంటుంది. ఇదండి ఎక్కువ మసాలా ఉండదు, అట్లని సప్పగాను ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఇట్లా ముక్కలు ఉడకబెడితేనండి, ముక్కలు వేరేగా ఉడకబెట్టి అన్నం రైస్ ఉడకబెట్టేస్తే ముక్కలు కూడా సప్పబడవండి. బాగా ఉప్పు కారం అంతా పట్టుద్ది, రైస్కి కూడా బాగా అన్నీ పడతాయి. ఒక్కసారి చేసి చూడండి. దీనిలో పెరుగు చట్నీ అండి. మామూలు చికెన్ కర్రీ చేసుకుని కూడా వేసుకోవచ్చు. మేము ఉండేది ఇద్దరమే అని చెప్పాను కదండి. ఇక చికెన్ కర్రీ అదంతా హెవీ అవుద్దని చేయలేదు నేను ఈరోజు. సండే కాబట్టి ఈరోజు చేశానండి. మాదండి nannamma chethi ruchulu. అందులోకి వెళ్ళి చూడండి నేను చేసినవి. ఒకసారి ట్రై చేసి చూడండి, పచ్చళ్ళు కానీ ఏదైనా. మా ఛానల్ nannamma chethi ruchulu అండి. లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Thank you.